Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలం వెంకట్రావుపేటకు చెందిన 31 ఏళ్ల వ్యక్తి కరీంనగర్లో స్థిరపడి మార్చల్ వ్యాపారం, ఇంటీరియర్ డెకరేషన్ చేసేవాడు. అతనికి మంచిర్యాలకు చెందిన మహిళ 29 ఏళ్ల వయస్సు గల వివాహమైంది. భార్యాభర్తల గలీజ్ దందా. 100 మందికి పైగా పురుషులతో శృంగారం చేసి బెదిరించి లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేసిన దంపతులు. సామాజిక మాధ్యమాలలో పురుషులకు వల వేసి వశపరుచుకుంటున్న భార్య, అనంతరం శృంగారం చేసి వీడియోలతో బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉన్న దంపతులు. వారిద్దరికి ఇద్దరు పిల్లలు. అయితే వ్యాపారంలో నష్టాలు రావడంతో రుణంతో కొన్న ప్లాట్లు ఈవీఎంలు కట్టడం ఇబ్బందిగా మారడంతో సామాజిక మాధ్యమాల ద్వారా మగాళ్లను ఆకర్షించేలా పోస్టు పెట్టడం ప్రారంభించిన భార్యాభర్తలు. కొందరు వ్యాపారులు, యువకులు వారి వలలో పడగా ఆమె వారిని తన అపార్ట్మెంట్కు పిలిపించి వారితో సన్నిహితంగా ఉండగా రహస్యంగా వీడియోలు తీసిన భర్త తరువాత బాధితులకు ఫోను చేసి వీడియో అందరికీ చూపిస్తామంటూ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు దండుకున్న దంపతులు. ఇలా మూడేళ్లలో సుమారు 100 మందికి పైగా పురుషులకు బెదిరించి డబ్బులు వసూలు చేసిన భార్యాభర్తలు. కరీంనగర్కు చెందిన ఓ లారీ వ్యాపారిని సైతం బ్లాక్మెయిల్ చేసి 13 లక్షలు దండుకొని మరోసారి 5 లక్షలు కావాలి అనడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు. ఆ దంపతులను అదుపులోకి తీసుకున్న పోలీస్ యంత్రాంగం.
గత కొన్ని సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు కరీంనగర్లోని ఆరేపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకొని మాల్పూర్ బిజినెస్ చేసి, తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లు చూసి, అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా, అట్టి పోస్టులను చూసి చాలామంది యువకులు, వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకొని ఆమెను సెక్స్ లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు 100 మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్ లో పాల్గొంటూ అట్టి సెక్స్ లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడల వారికి అట్టి వీడియోలను చూపిస్తూ బయట జనాలకు వైరల్ చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాటు మరియు ఒక కారును కూడా కొనుక్కొని జల్సాలు చేస్తుండగా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.